ఈ యొక్క ప్రెస్ మీట్లో భాగంగా ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి కిషోర్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. బీసీ రిజర్వేషన్ పట్ల ప్రజలను ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్న మోసాల గురించి వివరించడం కోసం రాష్ట్ర పార్టీ వారిని ఇక్కడ పంపడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి మాజీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జిల్లా జిఎస్ శ్రీనివాస్ గారికి, ఎమ్మెల్యే రెడ్డి గారికి, సుభాష్ గౌడ్ గారికి, రాగు రాములు గారికి, రాజేందర్ గారికి, రాములు నాయక్ గారికి, మధు గారికి, అదేవిధంగా రంజిత్ రెడ్డి గారికి, నాగరాజు గారికి, లోకేష్ గారికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు వచ్చినాయని ఒక సాకు తీసుకొని వచ్చి ప్రజల్లో మరి బీజేపీ పైన బురద జల్లి మళ్ళీ ఎన్నికల్లో గడ్డపడాలని ఒక ప్రణాళిక ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దీన్ని ప్రజలు మాత్రం నమ్మడం లేదు. ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదేదైతే మోసాలు చేస్తుందో అన్నీ కూడా గ్రహిస్తున్నారు. గ్రామాలలో ఓట్లు పడాయి, దీని పేరు చెప్పుకొని ఓట్లు వేసుకొని మరి పబ్బం గడుపుదామనే ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అభివృద్ధిలో లేరు, అబద్ధాలలో ముందున్నారు. మరి అబద్ధాల పరిపాలన ఎన్ని రోజులు కూడా జరగదు. ప్రజలకు అర్థమైపోయింది, బీజేపీ వైపు ప్రజలు ఉన్నారనే ఉద్దేశంలో మరి ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు మరి బీజేపీ వాళ్ళను బీజేపీ మీద నూకి ఓట్లు దండుకునాలి అనే ఉద్దేశంతో కార్యక్రమాలు కొన్ని నిర్వహిస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి వాటిపైన మన రాష్ట్ర అధికార ప్రతినిధి అన్నగారు కిషోర్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.